మీరు చూస్తున్న ఈ ఒంగోలు ఆవు వచ్చేసి మన సబ్స్క్రైబర్ అయిన హుస్సేన్ గారు అయితే 32,000కైతే కొనడం అయితే జరిగింది. అలాగే కొన్నవారి అడ్రస్ వచ్చేసి నంద్యాల జిల్లా కోవెలకుంట మండలం సౌదర్దిన్న గ్రామం నుంచి అయితే రైతు హుస్సేన్ గారు అయితే 32,000కైతే కొనడం అయితే జరిగింది ఈ 8 నెలల సుడితో ఉన్న ఆవుని. అలాగే దీని సైజు వివరానికి వస్తే 55గా ఉందని అయితే రైతు అయితే చెప్పడం అయితే జరిగింది. అలాగే 4 పళ్ళల్లో ఉంది. అలాగే పళ్ళన్ని ఏదాలకి ఎంత సైజు రావచ్చు అనేది అయితే మీరైతే కామెంట్ అయితే చేయండి. అలాగే 32,000కు ఈ రావు సరిపోయిందో లేదో అని కూడా కామెంట్ అయితే చేయండి.